ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల 17వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాపాద నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల 17వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి మాత్రం ఈ రోజంతా కొంచెం ప్రతి విషయంలో కూడా ఆచితూచి అడుగులు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించారు. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మీరు ప్రతి పని మీద కూడా మీరు ఏకాగ్రత పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆదాయం విషయంలో ఈ రాశికి చెందిన జాతకులకి అంతంత మాత్రంగానే ఉన్నప్పటికీ ఖర్చుల విషయాలను ఖర్చులను మాత్రం కొంచెం కట్టడి చేయాల్సిన అవసరం ఉంటుంది, అదుపు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున వాహన సౌఖ్యం కలుగుతుంది. వాహన సౌఖ్యం అంటే మీరు వాహనాలు కొనుగోలు చేయటం కానీ, ఉన్న వాహనాలనే మార్చడం కానీ, లేకపోతే కొత్త వాహనాలను కొనుగోలు చేయటం కానీ ఇలాంటివన్నీ కూడా మీకు జరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. ఇక్కడ చంద్రుడు చతుర్థ స్థానంలోకి వచ్చాడు, ఉన్నాడు, సంచరిస్తున్నాడు. అలాగే చతుర్థ స్థానంలో గురుడు కూడా ఉండటం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి కొంచెం మనం దాన్ని గజకేసరి యోగంగా చెప్తాం కాబట్టి ఖచ్చితంగా చతుర్థ స్థానం కాబట్టి విద్యాస్థానం కాబట్టి విద్యార్థులకు మాత్రం ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. విద్యార్థులు ఏకాగ్రతతో పట్టుదలతో కనుక మీరు చదువుకుంటే విద్యలో మంచి ఆశించిన ఫలితాలు పొందుతారు, ఆశించిన లక్ష్యాలను చేరుకుంటారన్న విషయాన్ని గమనించాలి. అయితే ఏకాగ్రత పెట్టాలి, చిత్తశుద్ధితో మీరు చదువుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ తల్లిగారి ఆరోగ్య విషయంలో కూడా తల్లిగారి ఆరోగ్యం కూడా కొంతమేర మరుగుపడడానికి మరీ ఇబ్బందికరంగా కాకుండా ఖచ్చితంగా సాంత్వన లభించడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీ కుటుంబ సభ్యులతో మీ వాతావరణం కూడా చాలా వరకు అనుకూలంగానే ఉంటుంది. అయితే ఒక విషయాన్ని గమనించాలి, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు బంధువులతో వైరం పెట్టుకోవద్దు, గొడవలు పెట్టుకోవద్దు, ఘర్షణలు దిగ్గద్దు, వాగ్వివాదాలకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు తావివ్వకండి. ఒకవేళ అవతల వాళ్ళు ఒక మాట అన్నప్పటికీ కూడా మీరు దాన్ని పట్టించుకోకుండా మౌనం వహించండి.
అలాగే ఒకవేళ అవతల వాళ్ళు ఏదైనా అన్నారని, వాళ్ళు ఒక మాట అన్నారని మీరు రెండు మాటలు అంటే కనుక అక్కడ గొడవ జరుగుతుంది, వాగ్వివాదాలు పెరుగుతాయి, ఘర్షణలు పెరుగుతాయి, గొడవలు పెరుగుతాయి. దానివల్ల ఉపయోగం లేదు, మానసికమైన ప్రశాంతత పోవటం తప్పించి. అందువల్ల మౌనంగా ఉండండి, ఏం జరిగినా మౌనంగా ఉండండి. మీరు అక్కడ నుంచి మీరు ఆ మాటలు వినలేకపోతే అక్కడి నుంచి వెళ్ళిపోండి. ఓర్పు సహనాలు పాటించండి, సంయమనం పాటించండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాదోపవాదాలకు కానీ, ఘర్షణలకు కానీ, గొడవలకు కానీ తావివ్వకండి. అలాగే చేస్తున్న పని విషయంలో మాత్రం మీరు ఏకాగ్రత పెట్టండి, చిత్తశుద్ధి పెట్టండి. ఎలాంటి భయాలు కూడా మీ మనసులోకి రానివ్వకండి. జరిగింది ఏదో జరిగింది, అంతా మన మంచిగా జరుగుతుంది, మనకంతా భవిష్యత్ అంతా బాగానే ఉంటుంది అని ఒక రకమైన సానుకూల దృక్పథంతో మీరు ముందుకు వెళ్ళండి. అంతేగాని నాకేదో జరిగిపోతుంది, నాకేదో అన్యాయం జరిగిపోతుంది, నాకు ఇంకా జీవితానికి అర్థమే లేదు, నా జీవితం ఇంకా అంతే అని వ్యతిరేక ఆలోచనలు చేస్తే మీరు ఎంత సమర్థవంతులైనా, మీరు ఎంత మీలో ఎంత సామర్థ్యం ఉన్నా కూడా ఉపయోగం ఉండదు, అది నీరు గారిపోతుంది నిరుత్సాహంతో. అందువల్ల ఖచ్చితంగా కూడా సానుకూల దృక్పథంతో, సానుకూల ఆలోచనలతో, సానుకూలమైన ఆలోచనలతో మీరు ముందుకు వెళ్తే కనుక చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే భయాన్ని మీరు బయటికి పారద్రోలండి. భయం అనేది ఉండకూడదు. ఈ భయం వల్ల ఏంటంటే ఎంత ప్రతిభా పాటవాలు ఉన్నప్పటికీ కూడా భయం వల్ల మనం కొంచెం వెనకడుగు వేస్తాం. అలాంటి భయాలకి మీరు దూరంగా ఉండండి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి మనసును కూడా మీరు ప్రశాంతంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ చతుర్థ స్థానం అంటే వృషభ రాశిలో చంద్రుడు ఉంటాడు కాబట్టి చంద్రుడు చాలా బలంగా ఉంటాడు, ఉచ్చ స్థితిలో ఉంటాడు కాబట్టి ఖచ్చితంగా చాలా ఉత్సాహవంతంగా ఉంటుంది. అయితే మనస్సు మాత్రం మీరు ఆ మనసుని మీరు కంట్రోల్ చేసుకోవాలి, మనస్సుని మీరు అదుపులో ఉంచుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నెగిటివ్ ఆలోచనలు, వ్యతిరేక ఆలోచనలు చేయకుండా పాజిటివ్గా సానుకూలమైన ఆలోచనలు చేస్తూ ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే కష్టపడి పనిచేస్తే మాత్రం డబ్బులు డెఫినెట్గా వస్తాయి. మీరు సోమరితనంతో కనుక పని చేయకుండా ఉంటే డబ్బులు ఆగిపోతాయి. కనుక కష్టపడి పనిచేస్తే మీ కష్టానికి తగిన ప్రతిఫలం దక్కుతుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. అది ఈ రోజు కాకపోయినా రేపన్నా దక్కుతుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. ముందు ఈ విషయం మీద మీరు నమ్మకం పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మబలాన్ని విడిచిపెట్టకూడదు.
ఆత్మవిశ్వాసం విడిచిపెడితే ఇంకా ఎవరు కూడా ఏమీ చేయలేరు. అందువల్ల ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకండి. ఆత్మస్థైర్యంతో మీరు ముందుకు వెళ్తే కనుక చాలా పనులన్నీ కూడా మీరు చేయగలుగుతారు. కుంభరాశి వాళ్ళకి ఆ శక్తి సామర్థ్యాలు ఉంటాయి. కుంభరాశి వారికి విపరీతమైన నిగూఢమైన విపరీతమైన శక్తి ఉంటుంది. అందువల్ల ఆ శక్తిని వెలికి తీయాలంటే మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోవాలి. ఆ మోటివేట్ చేసుకుని కనుక ముందుకు వెళ్తే కనుక కుంభరాశి వాళ్ళు అసలు సాధించలేనిదే అంటూ ఉండదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా కొంచెం కుటుంబ సభ్యులు స్త్రీలు కూడా ఖచ్చితంగా కూడా కొన్ని వ్యవహారాల్లో కొంచెం అంటే ముఖ్యంగా బంధువుల వ్యవహారాల్లో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత ఆచితూచి వ్యవహరిస్తే అంత మంచిది, ఎంత ఓర్పు సహనాలతో ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా కూడా వాటి గురించి నిరుత్సాహపడకుండా, వాటి గురించి మీరు ఆందోళన చెందకుండా ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా ముందుకు వెళ్తే చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున సూర్యనారాయణ స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. అలాగే ఆదిత్య హృదయాన్ని పఠించండి. విష్ణు సహస్రనామ పారాయణని తప్పకుండా చేయండి. ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.